హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P D F RAJA YouTube channel అండి. ఈ వీడియోలో మీరు తమ్నేల్లో టైటిల్లో చూసినట్లుగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు అలాగే పెన్షన్ల తాజా సమాచారం అండి. ఫిబ్రవరి ఐదు ఇప్పటి తాజా సమాచారం అండి. సో మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జీతాలు ఈరోజు జమ అవుతాయా అవ్వవా అనే ఒక చిన్న వివరణ అండి. సో వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేది ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు జనవరి నెల జీతాలకు సంబంధించి దాదాపుగా తొంభై శాతం వరకు అయితే జీతాలు జమ అయినాయండి. మిగిలిన వారికి ఈ రోజు అయితే జమ అవుతాయి అంటే ఖచ్చితంగా అవుతాయని చెప్పచ్చండి. ఎందుకంటే మిగతా బిల్లులు కూడా అవి ఈ కుబేర్కు వెళ్ళడం జరిగిందండి. ఈ కుబేర్ దశకి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్ అవ్వడం అయితే జరిగింది. సో ఈరోజు రాత్రి లేదా రేపు ఉదయానికల్లా మిగిలిన బిల్లులన్నీ కూడా జమ కావడం అయితే జరుగుతుందండి. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలామంది ఉద్యోగులు కూడా జీతాలు జమ అయినాయండి. సో ఇంకా పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు సాయంత్రం ఆరు గంటల సమయానికి ఇప్పటి వరకు చూసుకున్నట్లు కూడా పెన్షన్ బిల్లులో ఎటువంటి కదలిక లేదు, గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అనే ఉందండి. సో చాలామంది మిత్రులు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, మాకు పెన్షన్ జమ కాలేదని అయితే అడగడం జరుగుతుందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఎవరికి ఏ ట్రెజరీ పరిధిలో కూడా ఇంకా పెన్షన్లు అయితే జమ కాలేదండి. రేపు ఆర్బీఐ బాండ్ల వేలంలో ఏపీకి నాలుగు వేల కోట్ల రూపాయలు రానున్న నేపథ్యంలో రేపు సాయంత్రం నుంచి బిల్లులలో కదలిక వచ్చి ఏడవ తారీఖు వరకు పూర్తిగా బిల్లులు పెన్షన్లు జమ కావడానికి అయితే అవకాశం ఉందండి. ఏదేమైనా కూడా పెన్షన్ల బిల్లులు జమ కాకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ బిల్లులలో కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు మన ఛానల్లో అయితే అప్డేట్ చే చెప్తూనే ఉంటానండి, తెలియజేస్తూ ఉంటాను. సో అంతవరకు మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ తాజా అప్డేట్ న్యూస్ అనేది ఎప్పటికప్పుడు అయితే మీరు ముందుగా పొందగలుగుతారు. Thank you for watching this video.